గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కల్వకుర్తి నియోజకవర్గ ప్రజల నుండి, ఆమనగల్లు పూర్వపు సమితి నుండి అత్యంత వెనుకబడ్డటువంటి మా ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో భారతీయ జనతా పార్టీ ఒక మహత్తరమైనటువంటి నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది. ఆమనగల్లు సమితిలో ఒక ఆర్డీఓ కేంద్రాన్ని, ఇక్కడ రిజిస్ట్రేషన్ కార్యాలయాలన్నీ మాకు మహేశ్వరము, ఇబ్రాహీంపట్నము, షాద్నగర్లో ఉండటం వల్ల ప్రజలకు ఇబ్బంది అవుతున్నది. ఈ ఇక్కడనే ఒక రిజిస్ట్రేషన్ కార్యాలయము, ఒక ఆర్టీఏ కార్యాలయాన్ని, ఈ మూడుతో పాటు ఆమన్గల్ మున్సిపాలిటీకి ఒక యాభై కోట్ల నిధులని అభివృద్ధి కొరకు, షాపింగ్ క్లబ్ కాంప్లెక్స్ నిర్మాణం కొరకు నిధులను కేటాయిస్తే స్వచ్ఛందంగా భారతీయ జనతా పార్టీ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి మేము గిఫ్ట్గా ఈ మున్సిపాలిటీని వారికి అప్పగించడం జరుగుతుంది. మా ప్రాంత ప్రజల ఆకాంక్ష అభివృద్ధి కొరకు మేము భారతీయ జనతా పార్టీ ఈ త్యాగ నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది. సహృదయంతో ముఖ్యమంత్రి గారు ఆలోచన చేసి మాకు ఈ మూడు నాలుగు విషయాల మీద దృష్టి పెట్టి వారు ప్రకటిస్తే మేము బేషరతుగా మా నిర్ణయాలని మేము పూర్ తూచా తప్పకుండా ఏదైతే ఇచ్చిన మాట ప్రకారం మేము ముందుకు పోతామని చెప్పి ముఖ్యమంత్రి గారికి మాటిస్తున్నాం. గౌరవ శా పార్లమెంట్ సభ్యులు మల్లురవి గారికి, గౌరవ శాసనసభ్యుడు నారాయణ రెడ్డి గారికి, అన్ వారందరికీ కూడా ఈ ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఏదైతే పదిహేడవ తారీఖు అఖిలపక్షాన్ని కూడా ఏర్పాటు చేసి కల్వకుర్తి ప్రాంతాన్ని జిల్లా కేంద్రంగా కూడా చేయాలనేటువంటి ఆ యొక్క లక్ష్యంతో కూడా కల్వకుర్తి మున్సిపాలిటీని కూడా మేము ప్రకటించడం జరిగింది. వీటన్నిటి మీద కూడా ఆలోచన చేయాలని మేము ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాం.